హాయ్ అండి, నమస్తే. Welcome back to Sunandini garden. నా పేరు నాగమణి. ఇది లిక్విడ్ ద్రావణము మొన్న చేశాను కదా, అలాంటిదే అనమాట. ఇందులో నీమ్ ఆయిల్, వెనిగరు, ఈరోజు సర్పు వాడాను. మొన్న మీరా షాంపూ వాడాను. మీరా షాంపూ బదులు ఈరోజు సర్ఫ్ అనేది వాడాను అనమాట. కుంకుడుకాయ రసం కూడా వేసుకోవచ్చండి. వన్ టైం కొట్టి వదిలేయకూడదు, కనీసం 2-3 టైం అన్నా కొట్టుకోవాలా. అప్పుడే మనకు పేను బంక అలాగే ఆకుముడత తెగులు అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది. మధ్యలో పుల్లటి మజ్జిగ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. నేను ఈ వంగ మొక్క కూడా కొట్టుకుంటున్నాను. ఇందులో వచ్చేసి మిరపనార అయితే పెట్టాను, మొత్తం హార్వెస్టింగ్ చేశాను. అక్కడక్కడ ఉంది సరే, అక్కడక్కడ ఉంది చూసారా. ఇలా నార్లు పోసుకొని ఒక మొక్క నాటుకుంటే మనకు రెండు విధాలుగా ఉపయోగకరంగా ఉంటుంది. నేను కాయలు అయితే కోసేసానండి, ఎందుకంటే మాకు కోతులు విపరీతంగా ఉన్నాయి కదా ఇక్కడ, అందుకని నేను కాయలు అయితే కోసేస్తూ ఉంటా. అంటే ముదిరిన కాయలు ముదిరినట్టు కోసేస్తాను. నేను వీడియోలు కూడా తీయలేదు వంకాయలు హార్వెస్టింగ్, ఎందుకంటే ఒకటి రెండు కాయలు అట్లా ముదిరి వస్తూ ఉంటాయి, కోతులు ఉంచమని తీసేస్తాను. దీన్ని చూసారా, మినిమం ఒక 10 కాయలు ఉన్నాయి చూసారా. ఇది విఎన్ఆర్ వంకాయలండి, చాలా పెద్ద సైజే వస్తాయి. మరీ అంత పెద్దది కాదు, కానీ ఫ్రిడ్జ్లో పెట్టినా అంటే ఒక నెల రోజులైనా ఉంటాయి ఈ రకం వంకాయలు. దీనికి ఇంకా ఏమీ ఇవ్వలేదన్నమాట నేను. ఇలా మనం రాకముందే ఇట్లా వెనిగరు నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఏమేమి కలిపానో మొన్న వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి, మళ్ళీ ఒకసారి చూడండి కొత్త వాళ్ళకి. ఒక తూరు కొట్టి వదిలేయకూడదు అనమాట ఏదైనా సరే. ఎండాకాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇంకా మీరు ఇట్లా గడ్డి కానీ వరి పొట్టు కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఈ చుట్టూ వంగనారు నాటాను కదా, మోసలు వచ్చినాక అవి లాగడంలో ఏమైందంటే కొన్ని మోసలు అనేది పోయినాయి, అందుకే మొలవలేదు. ఇటు సైడ్ మాత్రమే మొలిసాయి. చాలండి, ఒక 4-5 మొలకలు వచ్చినా చాలు, మళ్ళీ మనం డెవలప్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం చుట్టూ వంగనారు పెట్టి మిరప మొక్క నాటాను. ఇది వీడియో మీకు చూపించాను కూడా. ఇప్పుడు ఆకు ముడత తెగులు అనేది స్టార్ట్ అయింది, పేనుబంక. ఇలా మొక్క తడిసేటట్టు స్ప్రే చేసుకోవాలండి. 2 తూర్లు వారానికి కనీసం మినిమం 2 తూర్లు ఇచ్చినా సరిపోతుంది.
చిక్కుడు అన్నిటికీ ఇవ్వచ్చు, చిక్కుడుకి ఇవ్వచ్చు. కాయలు అనేది కోసేసాను. కోసిన తర్వాత నేను ఇలా స్ప్రే చేస్తున్నాను. కొన్ని కాయలు అయితే సీడ్స్కి అయితే వదిలాను. ఈ వెడల్పు చిక్కుడు ఈ సీడ్స్ వదిలాను, ఇవి బాగున్నాయంట. ఇక్కడ కూడా మళ్ళా పూత అనేది స్టార్ట్ అయిపోయింది. ఇవి కూడా కొన్ని సీడ్స్కి అయితే వదిలాను ఫ్రెండ్స్, బాగుంటాయి ఇవి. ఇప్పుడు ఒక కాయ మాత్రమే సీడ్స్కు నేను హార్వెస్టింగ్ చేశాను. ఇవన్నీ నేను వదిలేస్తాను అన్నమాట. కొన్ని కొన్ని చోట్ల నాటాను అన్నమాట మిరప. ఈ వంకాయలు అయితే చాలా బాగా కాస్తాయి ఫ్రెండ్స్. ఇలా వచ్చిన కాయలు వచ్చినట్టు హార్వెస్టింగ్ చేస్తాను. ఈ కమ్మల పిల్లల కాయలు కానీ ఇవన్నీ విఎన్ఆర్ వంకాయలేను, బాగా గుత్తులు గుత్తులుగా కాస్తాయి ఇవి. చూసారా ఎన్ని కాయలు హార్వెస్టింగ్ చేశానో, ఎన్ని కాయలు కోతులు తెంపినాయో. ఇవి చాలా బాగా కాస్తాయి ఇవి. దీనికి మనము స్ప్రే చేసి 3 రోజులు అయిందంతే. చూసారా మళ్ళీ ఇగుర్లు అనేది కొంచెం తేటగిస్తున్నాయి. నేను మూడో రోజు స్ప్రే చేస్తున్నాను మళ్ళా. ఇలా చేస్తేనే కంట్రోల్ వస్తుంది. ఆకుముడత కానీ పేను బంక కానీ ఒక తూరి కొట్టేసి అరే పోలేదే కంట్రోల్ రాలేదే అని బాధపడకూడదు. ట్రై చేస్తూ ఉండాలి 3 తూలు. మనమైనా అంతే కదా, జ్వరం వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు కనీసం 3 రోజులకైనా మందులు అయితే ఇస్తారు. ఒక రోజు వేసుకొని మనకు జ్వరం అయితే తగ్గదు కదా, అంతే అన్నమాట మొక్కలకు కూడా. ఇవన్నీ టమాటా మొక్కలు మళ్ళీ ఇగుర్లు అయితే వస్తున్నాయి. ఇందులో పుదీనా కూడా నాటాను. పుదీనా అక్కడక్కడ ఉంది. ఇందులో కూడా ఆలు ఉంది. మొన్న ఒక హాఫ్ కిలో వచ్చేసాయి కదా ఆలు, పైనే వచ్చాయి హాఫ్ కిలో కంటే. ఇది వచ్చేసి క్యాప్సికమ్, క్యాప్సికమ్ 2 అయితే వచ్చేసాయి మనకు. ఏదన్నా మీకు డౌట్ ఉంటే కొత్త వాళ్ళు ఎవరైనా సరే కామెంట్లో పెట్టండి మిరప మొక్కల గురించి, నేను రిప్లై ఇస్తాను. చిన్న చిన్న డబ్బాల్లో మనము పుదీనా నాటుకోవచ్చు, మెంతి వేసుకోవచ్చు, ఇట్లా మరుమం కూడా పెంచుకోవచ్చు.
ఎండాకాలం వస్తుంది కదా, వీటికి కొంచెము నీడలో ఉండేలా చూసుకోవాలి. దీంట్లో కూడా నేను పుదీనా నాటుతాను. ఒకే చోట మనం నమ్ముకోకూడదండి పుదీనాను, ఎందుకంటే అది ఎండిపోగలదు, పెరిగిపోగలదు. అందుకే కొంచెం ఉండంగానే మనము పుదీనాను మనము ఏళ్ళతో సహా ఇలా నాటుకోవాలి, కాపాడుకుంటూ ఉండాలి. ఇదేని మర్మం అని ఒకటే అనమాట. అల్లుకొని పోతూ ఉంటుంది, ఎంత స్పేస్ ఉంటే అంత. వర్షాకాలం అయితే ఇంకా బాగా బతుకుతుంది పుదీనా అయితే, ఎండాకాలం కూడా బతుకుతుంది. నీళ్ళే పెడతా దీనికి ఎక్కువ ఎండలో లేకుండా అంటే బాగా వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కూడా పెంచుకోవచ్చు. ఇదైతే నేను నిన్నైతే నాటాను, మీకు చూపిద్దామని ఈరోజు ఇది నాటాను అనమాట. ఇలా నాటుకోవచ్చు అండి, చిన్న చిన్న డబ్బాల్లో కూడా పుదీనా నాటుకోవచ్చు. నేను సంపెంగ కూడా పువ్వులైతే వీటిల్లో పండించాను, బాగా పూసాయి అన్నమాట. ఇదండి ఇవాళ వీడియో.